ఇప్పుడు ఈ దుఃఖ భరమైనటువంటి ప్రపంచంలో పరం శాంతి, పర్మనెంట్గా సుఖము లభించాలి అని అంటే ఈ ప్రపంచానికి అతీతంగా మల్టీవర్సు జీవన్ముక్తిని తయారు చేయాలి. ముక్తి జీవన్ముక్తి యొక్క ప్రాసెస్ కేవలం పది కళల పరం లైట్ని తోటి మల్టీవర్స్ను తయారు చేస్తూ ఉన్నాం. అక్కడ తొంభై పర్సెంటేజ్ ఆత్మలు ముక్తి అయిపోతారు. కేవలం టెన్ పర్సెంటేజ్ ఆత్మలు మాత్రమే జీవన్ముక్తిలోకి వెళ్తారు. అది హై క్వాలిటీ వాయుమండలాన్ని తయారు చే చేసి అక్కడ ఉంచడం జరుగుతుంది. అంటే పది కళల పరం లైట్ని అక్కడ ఉంచితే తొంభై వంద ఎనభై కళల ఉన్న ఆత్మలు మాత్రమే ఉంటారు. మిగతా వాళ్ళందరూ ముక్తి పొందుతారు. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాంటి ప్రపంచాన్ని తయారు చేసి పెడుతున్నాం. కొత్త ప్రపంచంగా అక్కడ తయారవుతుంది. బేహద్దు పిల్లలు బేహద్దు కళా పరంధామంలో నూట ఎనిమిది మంది మాత్రమే మాలిక్ లాగా అవుతారు. ఆలోచించండి, అలాంటి ప్రాప్తి లభిస్తుంది. నూట ఎనిమిది మంది ఆత్మలు, పదహారు వేల మంది, తొమ్మిది లక్షల మంది ఆత్మల యొక్క ఆలోచనలు ఈ విధంగా చేస్తే తప్పకుండా మీకు కొత్త ప్రపంచం అనేది తయారవుతూ ఉంటుంది. సాకార బాపుని కలుసుకోవటమే అన్నిటికంటే ఉన్నతమైన భాగ్యం. ఎవరైతే బాపుని కలుసుకుంటారో వాళ్ళు కొత్త ప్రపంచానికి వెళతారు. పరం మహాశాంతి.